ప్రతిపక్షాలు కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రజెంట్ ఫామ్ లో ఉన్న గవర్నమెంట్ కానీ ఎవరు మనకి సపోర్ట్ చేయలేదు. కానీ బీసీపీ పార్టీ నుంచి రామచంద్ర యాదవ్ గారు మనకి సపోర్ట్ గా వచ్చారండి. ఆయనకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. సార్, ఇలాంటి వ్యక్తులు అరుదుగా ఉంటారండి. ఏదో లీడరు అంటే ఎలక్షన్ లో ఓట్లు వేయించేసుకుని ఎలక్షన్ లో వాగ్దానాలు చేసేసి పబ్బం కట్టుకోవడం కాదండి. పదవిలోకి వచ్చిన తర్వాత పదవిలో అంటే ఏరు దాటే వరకు ఏటి మల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టు కాకుండా ఆయన స్వార్థం లేకుండా మా కోసం వచ్చారండి ఎండలో. ఆయన ఎంత స్థాయి వ్యక్తో అందరికీ తెలుసు, కానీ మా కోసం దిగొచ్చారండి. చెప్తారు చూడండి, ఇప్పుడు సినిమాలో డైలాగ్ ఉందండి, అది సినిమాలో చెప్తారు కానీ బయట పాటించరు. కానీ ఈయన సినిమా కాదు రియల్ హీరో అన్నట్టు ఈ రోజు నాకు అర్థమైంది. ఇప్పటి వరకు నాకు తెలియదు, నేను నా కళ్ళతో చూశానండి. ఆయన మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది అన్నట్టు ఆయన ఎంత ఎదిగినా ఎంత ఒదిగున్నారో ఈరోజు చూశానండి. ఆయన చూశాను, ఆయన ఎదురుగుండా చూస్తేనే నాకు అర్థమైంది. ఆయన ముందు మాట్లాడే అవకాశం నాకు వచ్చింది. దానికి నేను చాలా సంతోషంతో చాలా గర్వంగా ఉన్నాను. ఎందుకంటే ఈ కాలంలో ఊర్లో సర్పంచ్ అయితేనే వాళ్ళు మేము ఏదో సాధించేసాం అన్నట్టు కళ్ళు నెత్తిన పెట్టుకుని ఉంటున్నారండి ప్రస్తుత కాలంలో. అలాంటి ఆయన స్థాయిని వదిలేసి కూడా మా కోసం వచ్చారు, డిఎస్సి వాళ్ళ గురించి వచ్చారు. అలాంటి ఆయన మీద బురద చల్లేస్తున్నారండి ఎంత ఈజీగా. ఏంటంటే ఎలా అంటే ప్రభుత్వం నోటిఫికేషన్ వేస్తే ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు వచ్చి ఉద్యోగాలు ఇవ్వకుండా చేస్తుంది అని, ఇదెంతవరకు న్యాయం అండి? మేము టైం సరిపోదురా దేవుడా, మాకు పోస్ట్ పోన్ చేయండి, 45 రోజులే టైం ఇచ్చారు, 90 రోజులు చేయండి అని మేము అడుగుతుంటే వచ్చిన ఆయన మీద కూడా బురద చల్లేస్తున్నారండి. మొన్న 2 రోజుల క్రితం మేము విజయవాడ ధర్నాకి వెళ్ళామండి. వెళ్తే సిపిఐ ఆఫీస్కి వెళ్ళామండి. నేను ఈ రోజు మీడియాలో పొరపాటుగా నారాయణ అని చెప్పానండి, కాదు సిపిఐ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారికి మా వినతి పత్రాలు అందజేశామండి. అందజేస్తే బుట్ట దాఖలు చేసినట్టున్నారు. ఎందుకంటే ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టారండి ఆయన, చూశాను యూట్యూబ్ లో నేను. ఆయన అందరి గురించి మాట్లాడుతున్నారు కానీ మా డిఎస్సి అభ్యర్థుల గురించి మాత్రం మాట్లాడలేదండి. అంటే మాకు అర్థమైందండి ఈ రోజే, ఆహా ఓ మా దగ్గర తీసుకున్నారు ఏదో గిల్లి జోలపాటం అంటారు కదండి అలాగా, ఇంకా మా వల్ల ఇంకేమన్నా పెద్ద ధర్నాలు జరిగిపోతాయేమో నోరు ముయిద్దాం అన్నట్టు సరే ఆయనే గిల్లి వాళ్ళే గిల్లి వాళ్ళే జోలపాడినట్టుగా చేసి మా దగ్గర తీసుకున్నారు, బుట్టలో పడేశారు. ఇంకా మేము ఎవరికి ఇవ్వాలి సార్? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మా గురించి వచ్చిన వాళ్ళ మీద కూడా బురద ఎలా చల్లేస్తారండి?
పంపించు.
ఒకటి సార్, నేను ఎన్నిసార్లు అడుగుతున్నాను.
లేకపోతే బాబాయ్కి కూడా కొద్దిగా వేసా ఇయ్యమని చెప్పు.
ఇప్పుడు నేను మొన్న జూపూడి ప్రభాకర్ గారు కూడా ప్రెస్ మీట్ పెడతానని చెప్పారండి, గంట క్రితం పెట్టారు అంతే, ఇప్పుడు ఈ రోజు పెట్టారు.
ఇయ్యమని చెప్పే అంటున్నా.
ఆ ప్రతిపక్షంలో ఉన్న ఆయనకి బాధ్యత లేదా అండి? మా గురించి మాట్లాడాల్సిన బాధ్యత లేదా?
పంపించు.
మంద కృష్ణ మాదిగ గారు మాట్లాడటం లేదండి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరగట్లేదండి, మరి దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఎస్సీ వర్గీకరణ కావాలన్న మీరు ఈ రోజు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫ్రీ కోచింగ్ అని చెప్పి ప్రభుత్వం యొక్క విద్యాశాఖ మంత్రి వర్యుల యొక్క సదస్తూరితో సంతకంతో ఇచ్చిన దాన్ని తుంగలో తొక్కేశారండి. వాటికి ఏం చేస్తారు? వాటికి ఏం మాట్లాడరా సార్? అంటే రాజకీయంగానే ఉంటారు తప్ప స్వలాభమే చూస్తారు అందరూను.
సార్ 90 రోజులు ఇస్తాన్నారు, మే 15 వరకు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అన్నారండి ఫ్రీ కోచింగ్ కి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ ఫ్రీ కోచింగ్ కి అంటే మే 15 వరకు అప్లికేషన్ పెట్టుకోవాలన్నప్పుడు, జూన్ 6 నుంచి ఎగ్జామ్స్ అన్నప్పుడు ఎన్ని రోజులండి కోచింగ్ ఇచ్చారు? 90 రోజులు ఇచ్చినట్టేనా? అంటే 15 రోజులు కోచింగ్ ఇచ్చేసి మిగిలిన డబ్బులంతా గుడికాయ స్వాహానండి. అంటే నిరుద్యోగుల నెత్తి మీద కూడా సట్టుకోపం పెట్టేస్తారా మీరు? పెట్టేసి అవి కూడా వాడేసుకుంటారా? నాకు అర్థం కావట్లేదండి. మా బాధ ఎందుకు అర్థం కావట్లేదండి మీకు? మేమేం గవర్నమెంట్ వ్యతిరేకం కాదండి. ఇప్పుడు పోస్ట్ పోన్ చేయమనండి, అవకాశం ఇమ్మనండి సార్. మొన్న 15 రోజుల్లో పోయిందట సార్ ఒక ఆవిడకి, ఆవిడ వచ్చి కన్నీళ్ళు పెట్టుకుందండి సార్. ఏం సార్ విగ్రహాల మీద ఉన్న అభిమానం మా మీద లేదా సార్? చచ్చిపోయిన వాళ్ళ మీద ఉండదా సార్? సవాల మీద రాజకీయాలా సార్? విగ్రహాలు కూలిపోతే చాలా రాజకీయం. ఆ పార్టీ వాళ్ళు మా విగ్రహం కాబట్టి ఆ పార్టీ వాళ్ళు మా విగ్రహాన్ని కొట్టేశారు, ఇలా చేస్తున్నారు. కానీ బ్రతుకు చచ్చిపోతుంటే మరి వాళ్ళ గురించి లేదా సార్? ఒకటే సార్, మీరు అనొచ్చు 5 లక్షల అప్లికేషన్ వెళ్తే 16,000 కదా ఉద్యోగాలు. 16,000 ఉద్యోగాలు వచ్చేది. మాకు కూడా అవకాశం కావాలని కోరుకుంటున్నాం అండి. రేస్లో మేము కూడా ఉండాలనుకుంటున్నాం, మాకు కూడా అవకాశం కల్పించండి అనుకుంటున్నాం. మాకు ఎందుకు అవకాశం కల్పించట్లేదు? మేమేం పాపం చేసాం? ఓట్లు వేయడమే తప్ప మాది సార్? నేనైతే చెప్తున్నాను సార్, ఇప్పుడు చెప్తున్నాను సార్, ఇప్పుడు ఇలాగే ఉంటే సార్ 5 లక్షలు అప్లికేషన్లు సార్ వెళ్ళాయి. సరే 3,60,000 50,000 పైచిలకు అప్లై చేసుకున్నారు సార్ డిఎస్సి ఆస్పిరెంట్స్. 16,000 సార్ ఓట్లు, 16,000 సార్ పోస్టులు. మిగిలినవన్నీ సార్, మిగిలినవన్నీ ఇంచుమించు 3,50,000 నుంచి 16,000 తీసేస్తే ఎంత ఉంటాయి సార్? ఇంచుమించుగా 3,30,000, 3,30,000 ఇంటూ 4, తర్వాత ఇంకో 4 చేయండి. ఎందుకంటే ఈ డిఎస్సి అభ్యర్థులకి పెళ్లి లేని వాళ్ళే బోల్డు మంది ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా, మా పిల్లలు కూడా వచ్చేయండి. అలాంటి చాలా మంది ఉంటారు కదా సార్ ఫ్యామిలీలు, వాళ్ళ వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ చాలా ఓట్లు ఉంటాయి సార్, 50 లక్షల ఓట్లు ఉంటాయి సార్. సార్ స్థానిక సంస్థల ఎలక్షన్ లో అయితే అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు ఏదో జిమ్మికులు చేయొచ్చు. కానీ మరి 2029 సార్ మాకు ఇలాగే అంటే మేము రామచంద్ర యాదవ్ గారిని గెలిపించుకుంటాం సార్ ఈసారి. అధికార అతను కదా రియల్ లీడర్ అంటే, నిజమైన లీడర్ అంటే అతను సార్, నిజమైన హీరో అతను. సినిమాల్లో హీరోయిజం చూపించడం కాదండి, లేకపోతే ఆడవాళ్ళని ఏదో బెదిరించడం కాదండి హీరోయిజం అంటే, లేదంటే నాలుగు కామెంట్లు పెట్టేసి ఆంటీ నువ్వు ఇలాగున్నావు అలాగున్నావు అని చెప్పడం కాదండి హీరోయిజం అంటే. నేనున్నానని సపోర్ట్ చేసేవాళ్ళండి హీరో అంటే. రియల్ హీరో సార్ ఆయన. నేను చెప్తున్నాను సార్, ఏమన్నా పెట్టుకోండి, కామెంట్స్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి సార్, నాకేమీ భయం లేదు. ఎన్నిసార్లు సార్ బెదిరిపోవడాలు, మేము ఎన్నిసార్లు బెదిరిపోవాలి? ఏం సార్ బెదిరిపోయేది, నాకు అర్థం కావట్లేదు. ఏ స్వార్థం లేకుండా నేను డిఎస్సి అసిస్టెంట్స్ గురించి నేను చేస్తున్నా వీడియోస్. నేనేమి ఇప్పటికొచ్చి ఎవరు బెదిరించినా బెదిరిపోలేదు. డిఎస్సి వాళ్ళకి న్యాయం జరగాలని నేను పోరాడుతున్నా. ఎందుకంటే నేను కూడా ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని. నాకు రావు చెప్తున్నారు, నీకు పని పాటు లేదా, నీ మాట వింటే కుక్కతో పట్టుకుని గోదావరి ఎదురంటే అని ఏదో కామెంట్లు పెడుతున్నారు. పట్టుకోవద్దు, నీకు ఇష్టం లేదని నా మాట వినొద్దు. నాకు మీకు ఇష్టం లేదని నా వీడియో చూడమని నేను చెప్పానా ఏంటి? నాకు ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేను చెప్పానా ఎవరికన్నా? చెప్పలేదు కదా. కాలే గడుపుకు తెలుస్తుంది బాధ ఏంటో.
ఊరికే నాలుగు ఉంది కదా అని చెప్పి నాలుగు ఇచ్చాడు కదా అని మాట్లాడేస్తే రేపు ఆ నాలుకే నీకు రివర్స్ అవుతుంది. ఒక వేలు చూపించేటప్పుడు 3 వేలు నీ వైపే చూపిస్తాను, గుర్తుపెట్టుకో. నా కమెంట్లు ఈజీగా పెట్టేస్తున్నారు ఒక్కొక్కడు ఒక్కొక్కడు. ఎంత దూరంగా వెళ్తున్నా అంటే గ్లామర్ పెంచుకుని వ్యూస్ పెంచుకోవడానిక. నేనేమి మేకప్ వేసుకోవట్లేదు, ఇది దేవుడిచ్చిన మేకప్. నీకు అర్థం కాదేమో, నువ్వు తెలుసుకో ఫస్ట్. నేనైతే అనుకోండి వ్యూస్ పెరిగితే నాకు మంచిదే, నేను వ్యూస్ గురించే చేస్తున్నాను అనుకోండి. ఎవరు ఏమైనా అనుకోండి, మురిగే కుక్కలు మురుగుతూనే ఉంటాయి, ఏనుగెళ్తుంటే బోల్డ్ కుక్కలు మురుగుతుంటాయి, వాటి గురించి నేను పట్టించుకోను ఏమన్నా అనుకోండి. ఎందుకంటే సంస్కారం లేని వాళ్ళు, విజ్ఞత లేని వాళ్ళు ఏదో మాట్లాడతాడు. అదే సంస్కారహీనుల గురించి నేను పట్టించుకోను అసలు. నేనైతే చెప్తున్నాను, ఈ రోజు మా గురించి ఆయన తరలిచ్చారు రామచంద్ర యాదవ్ గారు. ఆయన వెన్నంటే మేముంటాం. ఇప్పుడు చెప్తున్నాను నేనైతే నేను నా వ్యక్తిగతంగా ఆయనకే సపోర్ట్ చేస్తాను, ఆయన వైపే ఉంటాను. నేను ఇప్పుడు చెప్తున్నాను, మొన్నటి వరకు నువ్వు వైసీపీ కేసు ఉన్న రోడ్డు దేనికేసు నా ఓటు నేను ఎవరికేసా నీకు తెలియదు, నోటాకైనా వేసి ఉండొచ్చు కదా. ఇప్పుడు చెప్తున్నాను, నేను రామచంద్ర యాదవ్ గారికే ఓటేస్తాను. నేనైతే మాత్రం 100కు 100% నేను చెప్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తారు? మేము అడిగింది పాండవులు 5 ఊళ్ళు అడిగారండి. 5 ఊళ్ళు అడిగినప్పుడు 5 ఊళ్ళు ఇస్తే సరిపోయేది, కానీ ఇవ్వలేదుగా. అప్పుడు శ్రీకృష్ణుడు సపోర్ట్ చేశాడు, మహాభారత యుద్ధం జరిగింది. అందుకే సార్ మేము అర్జునుల్లాగా పోరాడుతున్నామండి, మాకు కృష్ణుల్లాగా రామచంద్ర యాదవ్ గారు వచ్చారు కాబట్టి ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తాం. ఆయన మీద కూడా బురద జల్లే ప్రయత్నాలు చేయకండి, చీప్ చీప్ గా మాట్లాడకండి. ఇప్పుడు నువ్వు ఒకరిని ఏదన్నా అన్నావు అనుకో, అది నీకే తగులుతుంది రేపు పొద్దున్న. ఆడవాళ్ళ కన్నీరు మంచిది కాదండి, ఎక్కడా మంచిది కాదు. ఆడపిల్ల కన్నీరు పెట్టుకుంటే మంచిది కాదు. ఇప్పుడైనా మీకు అర్థమైతే సీఎం గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం గారు నోరు తెరిచి మాట్లాడి పోస్ట్పోన్ చేయండి ఎగ్జామ్. మా డిమాండ్స్ ఒప్పుకోండి. మేమేం డిమాండ్స్ పెట్టామండి? మేము ఏమన్నా మీ ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి ఇమ్మంటున్నామా ఏంటి? మేము ఏమన్నా పంచమంటున్నామా ఏంటి? మీ సొంతం తీసుకెళ్ళి. నమస్కారం అండి. నేను ఎవరిని కించపరచాలని ఉద్దేశం నాకు లేదు, ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని నాకు లేదు, ఆ ఉద్దేశం కాదు. నా బాధ, నేను వీడియో చేశాను, తప్పేమైనా ఉంటే.